డీలర్ దగ్గరికి వెళ్ళి డీలర్ ప్రతిరోజు షాపు ఓపెన్ చేసే ఉంచాలి. ఈకేవైసీలు పూర్తిగా ప్రతి షాపు ఎవరి షాపు డేటా వాళ్ళకి కంప్లీట్ అయ్యేంత వరకు రేషన్ షాపులు, రేషన్ డీలర్లు అందరూ ఓపెన్ చేసే ఉంచండి. ఎవరు వచ్చినా సరే అది మా షాప్ కార్డా వేరే షాపా అనేది చూడొద్దు. ఎవరు వచ్చినా EKYC చేయండి. ఈవెన్ ఇప్పుడు మన మండలానికి, మన మండలం అంటే మన కాన్స్టిట్యున్సీలో వలస కూలీలు కూడా వచ్చి ఉండొచ్చు, వేరే జిల్లాల నుంచి ఎవరైనా వచ్చి ఉన్నా వాళ్ళవి కూడా ఈకేవైసీలు కంపల్సరీగా చేయండి. పిల్లలు ఎవరైనా ఆధార్ అప్డేట్ కాకపోతే ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకోమని వాళ్ళకి చెప్పండి ఖచ్చితంగా. EKYC అనేది గత మార్చి నెలతో అయిపోవాల్సింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా పర్మిషన్ ఇచ్చి ఈ ఏప్రిల్ 30 వరకు కూడా ఈకేవైసీలు పూర్తి చేయండి. ఎందుకంటే మే నెల నుంచి గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ చేపడుతుంది కాబట్టి ఈకేవైసీలు అనేది ఈ నెల చివరి వరకు కూడా టైం ఇచ్చి ఉంది. కాబట్టి ఏదైతే ఈ 15 రోజులు మీరు డిస్ట్రిబ్యూషన్లో ఉంటారు కాబట్టి ప్రతి కార్డుదారుడు తప్పనిసరిగా బియ్యం తీసుకోవడానికి మీ దగ్గరకు వస్తాడు. కాబట్టి మీరు కార్డు ఎప్పుడైతే ఆ రైస్ ఇవ్వటం కోసం మీరు చూసినప్పుడు దాంట్లో ఏవైతే రెడ్ మార్క్స్ వచ్చినాయో వాళ్ళకి చెప్పండి. ఆ పేర్లు చదివి, అమ్మ మీ ఇంట్లో ఈ పిల్లవాడికి లేకపోతే ఈ పాపకి ఎవరైతే ఆ పేర్లు చదివి మీరు EKYC చేయించుకోండి, వాళ్ళని పిలిపించండి అని. వాళ్ళు అందుబాటులో ఉంటే అప్పటికప్పుడు పిలిపిస్తే మీ దగ్గరకు వస్తే EKYC చేయండి. లేదు మీరు డిస్ట్రిబ్యూషన్లో ఉంటే 3 to 5 ఆ టైంలో మేము సచివాలయం దగ్గర అందుబాటులో ఉంటాం, లేదు ఆ ఊర్లో రేషన్ షాప్ దగ్గర అందుబాటులో ఉంటాం, లేదా డీలర్ గారి షాప్ దగ్గర అందుబాటులో ఉంటారు, డీలర్ గారి దగ్గరికి వెళ్ళి EKYC చేయించుకోండి అనేది.
EKYC చేయించకపోతే కార్డు లేనట్టే కదా సార్? ఇక
నెక్స్ట్ మంత్ అలాట్మెంట్ ఆగిపోయిద్ది,
వాళ్ళకి రేషన్ రాదు, ఇక.
రేషన్ రాదు. అందుకని దానికోసం మనకి ఈ నెల కూడా 30వ తారీఖు వరకు ప్రభుత్వం మనకి టైం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియపరచండి. మీరు చర్చిల మీద, గుళ్ళ దగ్గర మైకుల్లో అనౌన్స్ చేయించండి. ప్రతి చోట ఈవినింగ్ టైంలో అనౌన్స్ చేయిస్తే అందరూ గ్రామంలో ఒకవేళ పగలు ఎవరన్నా పనులకి వెళ్ళినా సరే సాయంత్రం పూట అందరూ అందుబాటులోనే ఉంటారు. కాబట్టి మీరు అనౌన్స్ చేయించి అందరికీ తెలియపరచండి ప్రతి ఒక్కరికి. అది మీ సచివాలయానికి సంబంధించిన కార్డా అంటే మీ గ్రామస్తులే కాబట్టి మీరు డిస్ట్రిబ్యూషన్ చేసే విలేజ్లు అందరికీ కూడా డీలర్లు అందరూ అందుబాటులో ఉంటారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఇప్పుడు ఆధార్ సెంటర్స్కి పంపించండి. ఏదైనా ఒక 5 సంవత్సరాల పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది, లేదు కొంతమందికి ఆధార్ సెంటర్కి వెళ్తే ఒకవేళ 5 సంవత్సరాల పిల్లలు అనుకోండి, ఆ 10 వేళ్ళు తంబు వేయించుకుంటే వాళ్ళకి అప్డేట్ అవుతుంది. ఒకవేళ 2-3 ఏళ్ళ పిల్లలు అయితే మీరు లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకోండి, బిలో 5 ఇయర్స్ అని చెప్పి. EKYC అయితే మాత్రం ఈ నెల మన టార్గెట్ ఏంటంటే రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నంతసేపు EKYC కూడా ఈక్వల్గా EKYC కూడా కంప్లీట్ అవ్వాలి. ఏ